మరి ప్రత్యేకించి ఈ యొక్క జన్మదిన శుభ సందర్భంగా మీరందరూ కూడా రావడం చాలా సంతోషం వ్యక్తం చేసుకున్న. చాలా మంది అంటారు, అన్న నువ్వు ఒక చాలా పెద్ద ఎత్తున చేయాలని. నిజంగానే నేను ఆదేశాలు జారీ చేసి అందరు పెద్ద ఎత్తున రావాలంటే అందరు కూడా వస్తారు, కానీ ఎవరు కూడా నేను ఇబ్బంది పెట్టదలుచుకోలేను. చాలా మంది అనుకుంటారు అంటే జన్మదినం రాగానే పెద్ద ఎత్తున ఆర్భాటంగా ఒక రెండు మూడు వేల పై మందితోటి చేయాలనుకుంటారు. నాకు రెండు మూడు రోజుల నుంచి చాలా మంది ఫోన్ చేస్తారు, అన్న నువ్వు ఒక రెండు మూడు వేల మందితోటి చేయాలి. కరీం సార్ ఫోన్ చేసి అలా నీ సార్ అయితే పదివేల మందితోటి చేయాలని కరీం సార్ దగ్గర కొంతమంది ఫోన్ చేసి ఈ రకంగా చెప్తూ పోవడం, ఈ రకంగా చేయాలని చేయడం. కానీ ఈ జన్మదినాలు ఏర్పాటు చేయడం అనేది నాకు నిజాన్ని చెప్పాలంటే నాకు ఇష్టం ఉండదు. కానీ ఈ యొక్క జన్మదినాల వల్ల మనం అందరం కూడా ఒక కలయిక కలిసి కొంత విషయాలు మాట్లాడిన ఆలోచనతోటి ఈ యొక్క జన్మదినాలు చెప్పడం తప్ప వేరే ఉద్దేశం కాదు. కాబట్టి అందుకే నేను నిన్ననే మెసేజ్ పాస్ చేసిన, జన్మదినాలు వచ్చేవాళ్ళు సాల్వలు ఇంకా సన్మానాలు ఇవి కాకుండా పేదలకి అన్నదానం చేయండి, పేదలకి పుస్తకాలు పంపి విద్యార్థులకి పుస్తకాలు పంపిణీ చేయండి, పేదవాళ్ళకి సహకారం చేయమని నేను చాలా స్పష్టంగా నిర్ణయం ఇవ్వడం అనేది జరిగింది. మరి నా జన్మదిన శుభ సందర్భంగా నా నియోజకవర్గంలోని అన్ని మండల కేంద్రాలు మరి ప్రతి కార్యకర్త వారికి తోచిన విధంగా చాలా చోట్ల హాస్పిటల్లో వెళ్ళి పండ్ల పంపిణీ కార్యక్రమం కావచ్చు, అనాథ ఆశ్రమాలు పోయి మరి వాళ్ళకి అన్నదాన కార్యక్రమాలు కావచ్చు, పేదలకి అన్నదాన కార్యక్రమాలు కావచ్చు. అదేవిధంగా చాలా గ్రామాల్లో నా యొక్క జన్మదినం చేసి ప్రత్యేకించి నియోజకవర్గ ప్రజలందరూ కూడా నన్ను నా జన్మదినాన్ని జరుపుతూ నా యొక్క ఆయుష్ని పెంచడానికి మీరందరూ కూడా ఆశీర్వదించినందుకు మీకు మనస్ఫూర్తిగా రెండు చేతులెత్తి దండం పెడుతూ మరి నా నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకి పాదవందన తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు ఈ స్టేజ్లో ఉన్నానంటే నా తల్లిదండ్రులు నాకు జన్మనివ్వడం, మరి ప్రత్యేకించి నన్ను ఆశీర్వదించి పోయినసారి కూడా నాకు తోడు నీడగా ఉన్న నా తల్లిదండ్రులతో పాటు నా భార్య మరి వెన్నంటి ఉండి అన్ని రకాల సహాయ సహకారాలు చేశారు. అదేవిధంగా మీరందరూ కూడా మనస్ఫూర్తిగా పనిచేశారు. అదేవిధంగా చాలామంది టీచర్లు, ఏ ఇప్పుడు భూమని సార్ కావచ్చు, రవి టీచర్ కావచ్చు, చాలామంది టీచర్లు, అనేక మంది టీచర్లు, మా రామారావు సార్ కావచ్చు, చాలామంది ఆదివాసీ టీచర్లు కావచ్చు, చాలామంది నా కోసం పరితపించి తప్పకుండా ఇట్లాంటి పేదైన బిడ్డని గెలిపిద్దాం, మనకు పనికొస్తాడనే ఆలోచనతోటి మీరందరూ కూడా కృషి చేశారు. మీరు అనుకున్న లక్ష్యాన్ని నెరవేర్చారు, సాధించారు. నేను ఒకటే ఈ ప్రాంత అభివృద్ధి కోసం నా యొక్క తాపత్రయం, ఈ ప్రాంతానికి అన్ని రకాలుగా డెవలప్మెంట్ చేయడానికి, ఈ ప్రాంతానికి గిరిజన విశ్వవిద్యాలయ స్థాపన కోసం నా యొక్క కల ఈ ప్రాంతంలో integrated young India integrated school రావడం మనందరి అదృష్టం. అక్కడ ప్రత్యేకించి మన విద్యార్థులు అక్కడ చదవడానికి ఆస్కారం. అదేవిధంగా ఈరోజు రేవంత్ దానికి ప్రత్యేకమైన రిక్వెస్ట్ పెట్టిన అన్న, నా యొక్క మండల కేంద్రాల్లో రోడ్డు విస్తరణ చేయాలి, మంచి డెవలప్మెంట్ జరగాలంటే తప్పకుండా అవన్నీ కూడా చేద్దాం. మరి నువ్వు ఆ ప్రాంతంలో మంచిగా తిరుగు, కష్టపడు, అందరి దగ్గరికి వెళ్ళు, మరి అందరితోటి సమన్వయపరచు. మరి చాలా స్పష్టంగా రేవంత్ అన్న నాకు ఆశీర్వదించి నాకు పంపించడం అనేది జరిగింది.
అన్నా ఓకేనా? తిరుపతి అన్న జర దగ్గర. హ్యాపీ బర్త్డే టు you అందరూ పాడాలి. Happy birthday to you Bojjanna. అలాగే ఇలాంటి to you
To you. Happy birthday to you, Bojju Anna. Happy birthday to you.
ఈ రోజు జరిగేదంతా పండగే, ఈ రోజు జరిగేదంతా వేడుకే. మీ సేవలని మీ భావాలని మే మర్చిపోము సారు. అలాగే ప్యాడ్ల పంపిణీ ఇక్కడ జరుగుతుంది. మరి అలాగే కార్యక్రమంలో భాగంగా సంజు గారు, మరియు సునీల్ గారు, మారుతి గారు, సో అలాగే మరి బుక్స్ కూడా, పెన్లు కూడా ఇక్కడ అందించడం జరుగుతుంది మరి వెడ్మ ఫౌండేషన్ కి. సో అలాగే సుబోర్ ఖాన్ గారు, మరి జనులు, ప్రముఖ వ్యాపారవేత్త. సో అలాగే అక్కకు మరియు ఎమ్మెల్యే సార్ గారికి ఇద్దరికి సన్మానం చేస్తున్నారు సకుటుంబ సపరివార సమేతంగా. సో ఒకసారి దీవించడానికి, ఆశీర్వదించడానికి విచ్చేసిన ప్రతి ఒక్కరి కార్యక్రమాలలో మరి సుబోర్ ఖాన్ గారు సార్ గారికి అందిస్తున్నారు. Thank you sir, ధన్యవాదాలు సార్, శుక్రియా ఆప్కో. ఏయ్ పులి శివగూడ దంతన్పల్లి ना सोना ना चांदी दौलत चाहिए, अरे टाइगर भोजू दादा हमें।